మిత్రులందరినీ రెండు రోజులు హంపి తీసుకెళ్తున్నానండి. హంపి విజయనగర సామ్రాజ్యం శిథిల నగరం కర్ణాటకలో ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది విఠల్ గుడి అండి, విఠలుని గుడి. మీకు చూసి ఆనందిస్తారని అందరికీ నమస్కారం. నేను మీ నారాయణరావు, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? సప్తస్వర మండపం కూడా ఇక్కడే ఉందండి. మీకు ప్రసిద్ధి చెందిన హంపి విజయనగర సామ్రాజ్యం చూడండి.
కొండల మధ్యలో బ్రిడ్జ్ కట్టింది,
నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి. సెలవు, మీ నారాయణరావు.
పడిపోయింది.
నమస్తే.
దానికి హేమకూట పర్వత, హనుమంతుడి పర్వత, హేమకూట, తర్వాత మతంగ పర్వత, ఋషిముఖ పర్వత, అన్ని పర్వతాలు. అదైన తర్వాత ఇక్కడ హొయసల చాళుక్య వాళ్ళు కూడా రూల్ చేస్తారు. Fifteen hundred B C.
ఇదే సప్తస్వర మండపం అండి. ఇక్కడ తాకితే సప్తస్వరాలు వస్తాయి. ఇప్పుడు మనకి అలౌ చేయట్లేదు లోపలికి. సప సప్తస్వర మండపం.
ఇంకొకటి సార్, ఇక్కడ నైట్ టైంలో దీపాలు పెట్టేవాళ్ళు ఇక్కడ. అంటే అప్పుడు ఎలక్ట్రిసిటీ లేదు, దీపాల నుంచి డెకరేట్.